Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పచ్చగూర ఫ్రై అండి. ఆకుకూరలు తినాలండి. ఆకుకూరలు ఎంత తింటే అంత హెల్త్కు మంచిదండి. పచ్చగూర ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలండి. కాస్త పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి, వేసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ కూడా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు రెమ్ రెమ్మల వెల్లుల్లి రెమ్మలను దంచి వేసుకోవాలండి. అలా వేసుకుంటే చిత్తుతుందండి, పైన దంచి వేసుకోవాలి. ఇందులోనే నాలుగైదు ఎండుమిరపకాయలను వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగాలి. ఇవి వేగిన తర్వాత చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. అలా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ పచ్చగూర చుంచి చుంచి పెట్టుకున్నాను. అది కడిగి పెట్టుకోవాలండి. కాడలు గిట్ల ఏం రాకుండా. కాడలతోటి ఒక రకం టేస్ట్ ఉంటుంది, కాడలు లేకుండా ఒక టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకూడదండి, ఎందుకంటే బౌల్ మొత్తం నిండిపోతుంది కదా. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది మనం హాఫ్ కేజీ తీసుకున్నాను. కంఫర్ట్గా ఇద్దరు లేదా ముగ్గురు తినచ్చండి ఈ ఆకుని. ఎంత కాదండి, ఇది బా దగ్గరికి వచ్చింది కదా, అలానే కలుపుకోవాలండి. కలుపుకొని టూ లేదా త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆకు ఎంత కాలేదు, వేసినప్పుడేమో దాన్ని నిండుగా అనిపించింది. చూడండి, మనం కడుక్కుంటాము కదా ఆకు, అందులో నుంచి వాటర్ ఇలా బయటికి వెళ్ళిపోతాయండి. చూడండి వాటర్ ఎలా వచ్చాయో. ఇందులో కాస్తంత సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కారం వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకోవాలండి ఆకులకు పట్టేలాగా. ఇలా వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా వే తర్వాత ఇందు మూత పెట్టుకొని రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంటుందండి, మీ వీడియో స్కిప్ చేసుకుంటూ చూడొద్దండి. ఇందులో జీలకర్ర ఎల్లిపాయ మెయిన్ అండి. ఇంగ్రీడియంట్ వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది ఈ కూరకు. మెయిన్ దీనివల్లనే రుచి రావడానికి కారణం ఇదే అండి, జీలకర్ర ఎల్లిపాయ. నేను ఇక్కడ ఒక వెల్లుల్లిగడ్డ మొత్తం తీసి దంచుకొని అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి దంచుకున్నాను.
మెత్తని పేస్ట్లా చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. దీనిని మూత పెట్టుకొని టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత. చూడండి, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఒక్కసారి ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఆకు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ ఆకు. ఈ ఆకు షుగర్ ఉన్న వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుందండి. కంటి చూపుకు కానీ ప్రతి దానికి ఆకులు తినాలండి. ఈ ఆకు మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నంలో కానీ చపాతీతో ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ అడిగి చేయించుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట.